హాయ్ అండి, ఈరోజు వీడియోలో బోట్ నెక్ కటింగ్ అయితే చూపిస్తాను. Prince cut, front open, video full వరకు చూడండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే బోట్ నెక్ అసలు కటింగ్ కూడా చాలా మిస్టేక్స్ అయితే చేస్తారు. వీడియో ఒకసారి నార్మల్ బ్లౌజ్తోనే బోట్ నెక్ కటింగ్ అనేది చేస్తున్నాను నేను. వీడియో చూడండి ఒక్కొక్కసారి ఫుల్ వరకు. ఫస్ట్ అయితే ఇలాగా ఫ్రంట్ ఓపెన్ లేదు కాబట్టి నార్మల్ బ్లౌజ్ లానే ఇలా అయితే తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా హైట్ చూసుకోవాలి. షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వరకు హైట్ అయితే చూసుకోవాలి. పైన కూడా మళ్ళీ సేమ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆరం బ్లౌజ్ వచ్చేసి 8 ఇంచెస్. మనకి బోట్ నెక్ బ్లౌజ్ నడుం బ్లౌజ్ వచ్చేసి 31, నడుం లూజులో నాలుగో భాగం తీసుకోవాలి. నడుం లూజులో నాలుగో భాగం ఎంత తీసుకోవాలో ఇలాగా టేపును 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటే తెలుస్తుంది. నాకైతే 7.75 ఇంచుల వరకు వచ్చింది. కరెక్ట్గా ఇలా 7.75కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుం లూజ్తో బోట్ నెక్ బ్లౌజ్ కట్టింగు. ఇలాగా మళ్ళీ చూపిస్తా ఒకసారి. 31 ఇంచుల నుండి టేపు 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 31 నడుం లూజ్లో నాలుగో భాగం ఎంతో వస్తుంది. ఇక్కడ అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా 1 ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, అందుకోసమని ఇక్కడ డాట్స్ వేస్తే 1 ఇంచు 9 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రాగా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజులకైతే 2 ఇంచులు చేసుకుంటాం కదా, బోట్ నెక్ బ్లౌజులకి ఏంటంటే మనం ఫ్రంట్ డాట్స్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా 1.5 ఇంచు తీసుకోవాలి. పైన కూడా మళ్ళీ సేమ్ ఇదో మెథడ్లో మార్కింగ్ అయితే చేసుకోవాలి 9 ఇంచులకి. తర్వాత వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే మనకి వచ్చేస్తుంది, ఫుల్గా సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ తర్వాత వచ్చేసి మనం బోట్ నెక్ బ్లౌజులకి మెయిన్ ఏంటంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. మనం బ్లౌజును నార్మల్ బ్లౌజే ఇస్తే మనకు బోట్ నెక్ కుట్టమని చెప్తారు కదా, ఎలా తీసుకోవాలి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలాగా తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 12 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మళ్ళీ మనం 2 ఇంచెస్ అయితే కలపాలి. మనకి ఖర్చులకి ఇటు అటు పోగా 2 ఇంచెస్ అయితే కలుపుకోవాలి. లేకుంటే చెస్ట్ లూజ్లో సగానికి తీసుకొని ఆ సగం ఎంత వస్తుందో దానికి మళ్ళీ 2.5 ఇంచులు కలిపితే మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. ఈ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు ఉంది. 15లో సగభాగం 7.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ మనకి నెక్ బ్యాక్ నెక్ పొడవు ఇలా చూసుకోవాలి. కింది నుంచి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వదులుకున్నాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు కప్పు పొడవు అయితే ఇలా చూసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మన నార్మల్ బ్లౌజ్ కంటే నడుం లూజ్ దగ్గర 1.5 అన్నా 2 ఇంచులన్నా తీసుకోవాలి. మన క్లాత్ని బట్టి సైడ్కి అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం చెస్ట్ లూజ్లో నాలుగవ భాగం తీసుకుంటాం కదా, చెస్ట్ లూజ్లో మనకి చెస్ట్ లూజ్ని 2 భాగాలుగా చేస్తే ఎంత వస్తుందో అంత సగానికి మళ్ళీ 2.5 ఇంచులు అయితే కలపాలి. అప్పుడు మనకి నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా సరే ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది బోట్ నెక్ బ్లౌజులకి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా మధ్యలో అయితే కస్టమర్స్ అయితే వచ్చారండి. ఇప్పుడు చూసారా, నేను ఫుల్ షోల్డర్ తీసుకున్నా కాబట్టి డైరెక్ట్గా నేను 7.5 ఇంచులకైతే మార్కింగ్ అయితే చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 3.5 తీసుకోవాలి. తర్వాత షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. ఇలాగా ఇలా చూస్తున్నారు కదా, మనం నడుం లూజ్కి 2 ఇంచులు కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. చెస్ట్ లూజ్లో సగానికి ఫోల్డ్ చేసి దానికి 2.5 ఇంచులు కలిపితే ఫుల్ షోల్డర్ అనేది వస్తుందండి బోట్ నెక్ బ్లౌజ్లకి. మీరు ఇదే మెథడ్లో తీసుకోవచ్చు. ఇలాగ మనం నెక్ షోల్డర్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే 7.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్ బ్లౌజ్లకైతే 1.5కి మార్కింగ్ చేస్తాం కదా, నేను కట్టింగ్లో 1.5కి అయితే మార్కింగ్ చేశానండి. మళ్ళీ బోట్ నెక్ బ్లౌజ్ కదా అని మళ్ళీ 1.25 ఇంచులకి అయితే మళ్ళీ మార్కింగ్ అయితే ఇలా చేస్తున్నా. ఇలా కర్వ్ స్కేల్ అనేది మనకి రౌండ్ బాగా బాగా వస్తుందండి. మీరు యూజ్ చేయండి ఒకసారి. ఇలాగ పైన ఖర్చు వదిలేసుకొని మనం నడుము లూజ్లో నాలుగో భాగం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇలాగ చెస్ట్ లూజ్ ఇలా కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేస్తున్నాను. ఎవరికైనా సరే మనకి 3.5 బోట్ నెక్ అనేది మనకి ఇక్కడే కదా మెయిన్గా ఇలా తీసుకోవాలి. 3.5 నేను 3.5 పైన తీసుకున్నా, వెడల్పు కింద కూడా 3.5 సేమ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇక్కడ కర్వ్ స్కేల్తో ఇలాగా బోట్ లాగా మార్కింగ్ అనేది చేయాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే డోరీ పెడతా కాబట్టి హాఫ్ ఇంచే తీసుకున్నా, బటన్ అట్లాంటివి పెడితే 1 ఇంచు తీసుకోవాలి. తర్వాత మనకు కప్పు పొడవుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం డిజైన్ మనకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ కూడా సేమ్ మనం పైన ఎంత తీసుకున్నామో కింద కూడా అంతే తీసుకోవచ్చు. మన బ్లౌజ్ డీప్ని బట్టి ఇక్కడైతే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే 4 ఇంచులకి మార్కింగ్ చేశాను సేమ్ ఇలా. తర్వాత ఇక్కడ వచ్చిన డైమండ్ షేప్, డైమండ్ లాగా నేనైతే షేప్ అయితే ఇప్పుడు మార్కింగ్ చేస్తాను చూడండి. మనకి కర్వ్ స్కేల్తో కూడా చేసుకోవచ్చు, లేకుంటే నేను టేప్తో కూడా చూపిస్తాను ఒకసారి ఇలా స్ట్రైట్గా మనకి 4 ఇంచుల కింద బాక్స్ డ్రా చేసాం కదా, ఇది సగానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ మధ్యలోకి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి డ్రాప్ షేప్ పెట్టుకోవచ్చు, రౌండ్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఏదైతే అది పెట్టుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్ అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా మనకి ఇచ్చే బ్లౌజ్ని బట్టి మనం డీప్ ఎంత పెట్టుకోవాలో చూసుకోవాలి. నేనైతే 4 ఇంచులు పెట్టాను. ఇప్పుడు తర్వాత మార్కింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనకి ఇది front open, boat neck front, అసలు front part prince cut open, back వచ్చేసి ఇలా డైమండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు చూడండి, 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నా నేను. ఇప్పుడు సేమ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం మళ్ళీ ఇక్కడ మెయిన్ హాఫ్ ఇంచు ఇక్కడ నుండి ఇలాగా హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. మనకి వెనకాల సైడ్ ముడతలు రాకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మన మధ్యలో డాట్ వేస్తాం కదా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్, ఆ డాట్ నుండి చివరి వరకు ఇలాగా హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ బోట్ షేప్ అనేది కట్ చేయండి. ఇక్కడ డిజైన్ ఇప్పుడు కట్ చేయకూడదు, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, ఆ తర్వాత కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలాగా మన ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. నడుం లూజులో 4వ భాగం, ఆర్మ్ లూజ్ కూడా అంతే రావాలి. ఇప్పుడు ఇలా మన సైడ్కి వేసుకొని కోరాసు ఇలాగా స్ట్రైట్గా, మనకి ప్రిన్స్ కట్ అంటే స్ట్రైట్ కటింగే ఉంటుంది కదా, ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ ఇప్పుడు బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేయాలి ఇలాగా.
నువ్వు చూస్తున్నారు కదా, నార్మల్ బ్లౌజ్తో ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కుట్టాలో అంటే మనకి ఫుల్ షోల్డర్ కంపల్సరీ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి చెస్ట్ లూజ్ని సగానికి చేయాలి. ఎంత వస్తే అంత దానికి 2.5 ఇంచులు కలపాలి. అప్పుడే ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. లేకుంటే కస్టమర్స్ ఉంటే వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకోవచ్చు. లేకుంటే ఇలాగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మిస్టేక్స్ కూడా రావు. ఇలాగా ఫ్రంట్ మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు రూలర్ ఉంటుంది కదా, రూలర్తో మనమే ఇక్కడ చంక డౌన్ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని ఇలా స్ట్రైట్గా వేయాలి. మనం బాడీ పైకి వెళ్తే ఎలా వేస్తామో ఆ విధంగా వేసి ఇలా ఫస్ట్ ఉక్స్ వరకు ఎంత వస్తుందో అంత చూసుకోవాలి. నాకైతే 6.5 అయితే వచ్చింది. పైన ఖర్చుకు వదిలేసి 6.5కి మార్కింగ్ అయితే చేయాలి. మన ఇష్టం అండి, ఇది మన నార్మల్ బ్లౌజ్ లాగైనా ఫ్రంట్ డీప్ నెక్ పెట్టుకోవచ్చు, లేకుంటే పైకి అన్నా పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎలా అయినా కస్టమర్ చాయిస్ ఎలా అడిగితే అలా పెట్టేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారా, నేను హాఫ్ ఇంచ్ అయితే లోపలికి డ్రా చేశాను. మనకి ఏ సైజు బోట్ నెక్ అయినా సరే ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ ఇలా చూసుకోవాలి, 9 ఇంచెస్ కదా, ఇలాగ మార్కింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనం ఫ్రంట్ బ్యాక్ సైడ్ 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 3.5 ఉందా అని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం 4 ఇంచులు కొంచెం ఫ్రంట్ పార్ట్ వెడల్పు కావాలనుకుంటే మనం 4 ఇంచులు తీసుకోవచ్చు, 4.5 కూడా తీసుకోవచ్చు, షోల్డర్ 2.5 తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ చేశాను. మనం ఇక్కడ ఈ మూల దగ్గరకి ఇలా చేయకూడదు. బోట్ నెక్ బ్లౌజులకైతే మనకి డీప్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఇలాగా కొంచెం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ లానే అండి. ఇలాగా ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలాగా పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ ఇంచ్ అంతా మనకి బయటికి ఉండాలి. మనం కుట్టేసరికి హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, ఇక్కడ మెయిన్ ప్రిన్స్ కట్ అంటే ఇక్కడే కదా మనకి 2.5కి 2.5కి మార్కింగ్ చేసుకోవాలి మెయిన్ డాట్ పొడవు వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి నేనైతే 2 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. నడుము లూజు 30 కాబట్టి 2 ఇంచుల వెడల్పు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి, 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇక్కడ 3 డాట్స్ అయితే ఇలా మార్కింగ్ చేసి తర్వాత ఇలా కరువు స్కేల్తో ఇక్కడ ఈ మెయిన్ డాట్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చిన్న సైజ్ బ్లౌజ్ 30 కంటే తక్కువ ఉంటే 1.5 తీసుకోవాలి. 30, 33, 34 అలా ఉంటే 2 ఇంచులు తీసుకోవాలి. 35, 34 నుంచి 40 ఉంటే 2.5 తీసుకోవాలి. 40 ప్లస్ ఉంటే 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి ప్రిన్స్ కట్కి ఇలా హాఫ్ ఇంచ్ ఇలా కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ కిందకి తీసుకొని కుట్టాలి. తర్వాత ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ తిరిగే దగ్గరికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్ వచ్చేసి పైనుండి 10.5కి మార్కింగ్ చేసుకోవాలి. పైనుండి అయినా చేసుకోవచ్చు, ఇక్కడ మనకి కింద డాట్ నుండి అయినా 4.5కి మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ ఉంటుంది కదా, మనకి నార్మల్ బ్లౌజ్ ఇచ్చారు, మనకి డాట్ పొడవు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు చెస్ట్ పాయింట్ అనేది 10.5కి తీసుకోవచ్చు పైనుండి. లేకుంటే మనకి ఇచ్చిన సైజు బ్లౌజ్కి మనకి మెయిన్ డాట్ మనం ఎంత పొడవు ఉంటుందో చెక్ చేసుకున్నాం కదా, మెయిన్ డాట్ పొడవు, ఆ పొడవు స్టార్టింగ్ దగ్గర ఎంత ఉందో అంత చూసుకొని ఇక్కడ కూడా అదే పెట్టుకోవాలి. ఎంత వస్తుందో అంతే మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మనకి స్ట్రైట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఇలా కర్వ్ లాగా కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కొంచెం ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇలా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలాగా మనం ఎక్స్ట్రా ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాం కదా మనకి సైడ్ కుట్ల కోసం. ఇక్కడ మనకి 2 ఇంచులు మెయిన్ డాటు కట్ చేస్తే వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ 2 ఇంచుల క్లాత్ అనేది ఇక్కడ మనకి అడ్జస్ట్ అవుతుందండి. అందుకోసమని 3 ఇంచులు ఎక్కువగా తీసుకోవాలి బోట్ నెక్ బ్లౌజులకి, ప్రిన్స్ కట్ బ్లౌజులకి అయితే. ఇలా మనం నార్మల్ బ్లౌజ్ లాగా కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు. క్రాస్గా boat neck front straight cut back క్రాస్గా వేసుకొని అలా కూడా కట్ చేసుకోవచ్చు. చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి బోట్ నెక్ ప్రిన్స్ కట్ బ్లౌజులలో. నేనైతే ఒక్కొక్క మెథడ్ చూపిస్తాను, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, మిస్టేక్స్ కూడా రావు. ఇప్పుడు మనం డ్రాప్స్ డైమండ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇది మనకి పనంత ఖర్చు కుట్టడం కూడా అంత ఎక్కువ ఏం పని ఏమి ఉండదండి. డైరెక్ట్ తిప్పేసుకుంటే అయిపోతుంది. పైపింగ్ లాంటివి ఏదన్నా వేసుకోవచ్చు, తిప్పేసుకున్న అయిపోతుంది. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మనకి డైమండ్ షేప్ ఎలా వచ్చిందో. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. పైన రౌండ్ వచ్చేసి బోట్ షేపు, కింద డైమండ్ షేపు ఇలా రావాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేస్తే ఇలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు ఒక్కటి చూడండి, మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే మనకి చంక దగ్గర ముడతలు అనేటివి రావు. ఇక్కడ పైనుండి కింది నుండి 4.5కి అయితే నేను చెస్ట్ పాయింట్ని మార్కింగ్ చేశాను. పైనుండి 10.5కి తీసుకోవచ్చు, కింది నుండి 4.5కి కూడా తీసుకోవచ్చు. ఏ మెథడ్లో కట్ చేసినా కానీ మనకి ఒకటే ఫిట్టింగ్ అనేది వస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా మార్కింగ్ చేస్తాం కదా. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది, చూసారు కదా. మనకి దీనికి షేప్ బెల్ట్లు కూడా ఏమి ఉండయండి. కాకపోతే హెమ్మింగ్ పట్టి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ హెమ్మింగ్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా మనకి బ్యాక్ కంటే ఫ్రంట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువగా ఉంది. ఇలా కట్ చేసుకోవాలి. మనకి హుక్స్ పట్టి, కాజా పట్టి వచ్చేసి మెయిన్ డాటు అన్నీ కట్ చేస్తాం కదా, అందుకని ఎక్స్ట్రా తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel.